తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల ఫీవర్ నెలకొంది. హైదరాబాద్ లోని జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నిక రెండు తెలుగు రాష్ట్రాలను షేక్ చేస్తుంది. పేరుకే జూబ్లీహిల్స్ ఒక అసెంబ్లీ నియోజకవర్గం అయినప్పటికీ ఈ నియోజకవర్గాన్ని రెండు తెలుగు రాష్ట్రాల నియోజకవర్గంగా చెప్పవచ్చు. ఇంకో మాటలో చెప్పాలంటే ఇది మినీ ఇండియా కూడా. ఇదిలా ఉండగా ఇప్పటికే జూబ్లీహిల్స్ నియోజకవర్గంపై భారత రాష్ట్ర సమితి పార్టీ ఫోకస్ పెట్టింది. హేమ హేమీలను, దిగ్గజ నేతలను, ఎంపీలను, ఎమ్మెల్యేలను రంగంలోకి దింపింది. విశేషం ఏమిటంటే ఓటర్లు అయినా ప్రజాప్రతినిధులు ఎక్కువగా ఇదే నియోజకవర్గంలో నివాసం ఉండటం జరుగుతుంది. అందువల్ల ప్రచారం కూడా చాలా ఈజీగా మారింది అనడంలో సందేహం లేదు. భారత రాష్ట్ర సమితి పార్టీ నేతలకు నేరుగా ఓటర్లతో సంబంధాలు ఉండడం కూడా ప్లస్ పాయింట్ గా మారింది. 3 సార్లు మాగంటి గోపినాథ్ జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. అందువల్ల భారత రాష్ట్ర సమితి పార్టీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన మాగంటి సునీతకు సానుభూతి ఓటర్లలో బాగా ఉంది. ఆమెకు పార్టీ కూడా ప్రచారం కోసం ఆర్థికంగా సహాయం చేసింది. ఇప్పటికే బీఆర్ఎస్ ఇంటింటికి ప్రచారాన్ని వ్యూహాత్మకంగా ముందుకు సాగుతుంది. 20,000 ఓట్లకు తగ్గకుండా మెజార్టీ వచ్చే విధంగా పార్టీ అగ్రనేతలు ప్రణాళిక రచన చేసినట్టు తెలుస్తుంది. పార్టీ కేంద్ర కార్యాలయం కూడా ఇక్కడే ఉంది. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు వ్యవస్థాపక అధ్యక్షులు కేటీఆర్ మరియు కేసీఆర్ నివాసం కూడా ఇక్కడే ఉండడం విశేషం. రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగిన అనంతరం జరుగుతున్న మొట్టమొదటి అసెంబ్లీ ఎన్నిక కావడంతో ఈ సీటును ఎలాగైనా గెలిచి నిలబెట్టుకోవాలని భారత రాష్ట్ర సమితి పార్టీ పకడ్బందీగా వ్యూహ రచన చేసింది. ఒకవైపు సానుభూతి, మరోవైపు మాగంటి గోపినాథ్ చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తమ పార్టీని గెలుపు తీరాలకు చేరుస్తుందని ఆ పార్టీ అగ్రనాయకత్వం అంచనా వేసింది. పైగా భారతీయ జనతా పార్టీ తరపున బరిలోకి దిగిన అభ్యర్థిపై పెద్దగా అంచనాలు లేకపోవడం కలిసి వచ్చే అంశంగా భావిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నెగిటివ్ ప్రచారం కూడా ప్రచారంలో భాగంగా టీఆర్ఎస్ చేస్తుండడం విశేషం. ముక్కోనపు పోటీలో భారత రాష్ట్ర సమితి పార్టీ గెలిచి తీరుతుందని, గెలిచిన అనంతరం పాలక పక్షమైన అధికార పార్టీ కాంగ్రెస్ కు ఒక సవాలు విసిరినట్లు అవుతుందని కూడా వీఆర్ఏ భావిస్తోంది.